హాయ్ అండి, నానిమ్మ రెసిపీకి స్వాగతం అండి. ఇవాళ నానిమ్మ చేసే రెసిపీ ఇంకో ఉసిరికాయ మరబ చేస్తానండి పాకంతో. ఇప్పుడు శుభ్ర కడిగి ఇక్కడ పెట్టాను. ఇవి ఉసిరికాయలు, ఇవి ఆవిరి మీద ఉడకబెడదాం. ఇదిగో స్టవ్ వెలిగించాను. వెలిగించి ఇగో వాటర్ వేసుకుందాం. ముందు వాటర్ వేడి పెడదాం. ఇప్పుడు ఇవి కెరిలిన దాకా బాగా బాగా వేడిగా మరబెట్టాలి. మూత పెడదాం. ఇదిగో చూడండి, కెరులుతున్నాయి నీళ్ళు. ఇప్పుడు వాటర్ వేడి నీళ్ళు కెరులుతున్నాయి కదా. ఇదిగో ఇలా కన్నాల గిన్నె దీని మీద పెట్టుకుందాం. చూసారా, ఇదిగో ఇలా పెట్టి ఈ ఉసిరికాయలు దీని మీద వేసుకుందాం. కడిగేసిన ఉసిరికాయలు. ఓకేనా? ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఆవిరి మీద ఉడుకుతాయి. ఇప్పుడు ఎంతవరకు ఉడికినాయో చూద్దాము. ఓ బాగా ఉడికే. స్టవ్ కట్టేసుకుందాం. బాగా పగిలిపోయి స్టవ్ కట్టేస్తున్నాను. ఇదిగో చూడండి, మీకు చూపెడతాను ఎంత బాగా పగిలిందో. ఎర్ర పగిలిందా, పగిలిపోయింది. బాగా బాగా మెత్తగా ఉడికాయి. స్టవ్ కట్టాను. నేనైతే ఈ కప్పుతో రెండు కప్పులు వేస్తున్నాను పంచదార. ఇదిగో చూసారా, రెండు కప్పులు పంచదార. ఇదిగో ఇంకొక కప్పు నీళ్ళు వేస్తున్నాను. పంచదార కరిగింది చూసారా. పంచదార బాగా కరిగిపోయిన తర్వాత అప్పుడు అవి ఇందులో వేసుకోవడమే. ఇదిగో చూసారా, పాకం అయిపోయింది. ఇందులో వేసుకున్నాం. అవి ఇందులో వేసి ఇలా కలిపేసుకోవడమే. ఇప్పుడు ఇందులో ఇలాచి పొడి వేసుకున్నాం. ఇదిగో మంచి స్మెల్, అది ఒగరు లేకుండా ఉంటుంది.
పాకం అంతా చూడండి ఎలా పడుతుందో. ఈ ఉసిరికాయలకి బాగా పాకం ఎక్కిందనుకో చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. నిల్వ కూడా అంతే అండి, ఒక ఆరు నెలలు ఏడు నెలల వరకు నిల్వ ఉంటాయి. బాగా పాకం ఎక్కించి గాజు సీసాలో స్టోరేజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో చాలా రోజులు అంతే. పాకం అంతా బాగా పట్టాలి, ఇంకా దగ్గరికి రావాలి పాకం అంతా, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు అయిపోయిందండి ఇది. ఇగో చూడండి ఎంత బాగా పాకం పీల్చినాయో చూసారా? చాలా బాగుందండి బాబు, భలే వచ్చినాయి చూసారా ఎంత బాగా, చాలా సూపర్గా వచ్చాయి. ఇగో ఇప్పుడు స్టవ్ కట్టేస్తాను, ఓకేనా? స్టవ్ స్టవ్ కట్టేసుకున్నా తర్వాత పెడతాం మళ్ళీ అండి. ఇప్పుడు ఈ గాజు బౌల్లోకి ఎత్తుకున్నాము, ఇందులో తీసేస్తాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, అంత సూపర్గా వచ్చాయి. పాకం జ్యూసీ జ్యూసీగా. నేను పావు కేజీ చేసాను, ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు. ఇంకా ఈ పాకం కూడా వేసుకున్నాం. ఉసిరికాయ మొరవ చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. నేను పాకంలో వేసి చేసాను చూడండి, పాకం ఎలా కారుతుందో. మనం ఇది తిన్నాం అనుకో మన ఒంట్లో ఇమ్యూనిటీ ఎక్కువ వస్తుందండి, ఒంట్లో బాగా శక్తి వస్తుంది. ఇప్పుడు రెండు కాయలు మీరు బయటికి వెళ్ళిన వాళ్ళన్నా రెండు చిన్న కదా డబ్బాలు వేసుకొని వెళ్ళిపోతారు అనుకో, ఒక కాయ రోజుకు ఒక కాయ తింటే చాలు. పాకంలో వేసుకొని తింటే మన ఒంట్లో ఇమ్యూనిటీ పెరుగుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చండి. అది మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఎక్కువ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్క నుండి బెల్ ఐకాన్ నొక్కండి. మళ్ళీ ఎప్పుడు నేను ఏ వీడియో పెట్టినా ముందుగా మీకు వస్తుంది. మీకు ఎలాగుందో కామెంట్ పెట్టి నానిమ్మ రెసిపీకి సపోర్ట్ చేయండి, ఓకేనా? మళ్ళీ మంచి రెసిపీతో కలుసుకుంటాను. చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. చిన్న ముక్క తిని చూపెడతాను చూడండి.
స్పూన్కి రాలేదు, అందుకే తిప్పాను. ఇదిగో చూడండి మొక్కేసాను. చాలా సూపర్గా ఉందండి. జోక్గా సరే, నిజంగా సీరియస్గా చెప్తున్నాను, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. పుల్ల పుల్లగా, తీయ తీయగా, వగరు వగరుగా చాలా బాగుంది. ట్రై చేయండి మీరుని. ఇప్పుడు బోల్డు ఉసిరికాయలు దొరుకుతున్నాయి మార్కెట్లో. ఎలాంటప్పుడు చేసుకొని మనం డబ్బాలో స్టోరేజ్ చేసి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఇంకా తీపి కావాలన్న వాళ్ళు అయితే ఇంకా ఎక్కువ తీపి వేసుకోండి. ఇది ఓకేనా? మళ్ళీ మంచి వీడియో కలుసుకుంటాను. మంచి అంతవరకే బాయ్ అండి.